హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రాగి మాల్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాం. ముందుగా చిన్న కుక్కర్ తీసుకోవాలి. దాంతో ఒక చిన్న కప్పులో రాగి పిండి వేసుకోవాలి. ఈ చిన్న కప్పు ఇద్దరు మందికి సరిపోతుంది. తర్వాత నీరు కొద్దిగా వేసి అట్లా మిక్స్ చేస్తూనే ఉండాలి. చిన్న చిన్న బుడుగులు కట్టకుండా ఉండే అంతవరకు మిక్స్ చేస్తూనే ఉండాలి.
కట్ చేయి.
ఇలా ఉంటలు లేకుండా ఉండేంతవరకు ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. యాక్చువల్గా ఈ పద్ధతి ఈజీ పద్ధతి, వేరే పద్ధతులు కూడా ఉన్నాయి. కాకపోతే ఇది అయితే ఈజీగా అవుతుంది, అందుకే ఇది చూపించబోతున్నాం. ఒక కప్పు పిండికి 1 లీటర్ నీళ్ళు, లేదు ఇంకా కొద్దిగా ఎక్కువగా ఇలా ఇలా మేము చూపిస్తున్నాం చూడండి, ఇలా పల్చగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉంటలు కట్టేస్తుంది. అప్పుడు మాల్ట్ మంచిగా రాదు. ఈ మాల్ట్ బేసిక్గా ఎందుకు గ్యాస్ట్రిక్ సమస్య ఉండే వాళ్ళు ఇది వారం పాటు రోజు పొద్దున్న పరగడుపున ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నారంటే మీరే గమనించవచ్చు ఎంత బెటర్గా ఇది గ్యాస్ట్రిక్కి పనిచేస్తుందనేసి. తర్వాత మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా ఇది మంచిది. యాక్చువల్గా ఇది కాఫీ టీ మానేసి డైలీ మార్నింగ్ వీలైనప్పుడల్లా ఇది డైలీ 1 గ్లాసు తాగినారంటే స్టమక్ ప్రాబ్లమ్స్ ఏమున్నా అన్నీ క్లియర్ అయిపోతుంది, ఇంక్లూడింగ్ గ్యాస్ట్రిక్. ఇలా స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇలా 3-4 నిమిషాలు ఇట్లా కంటిన్యూస్గా అట్లా కలబెడుతూనే ఉండాలి. కలబెట్టిన తర్వాత అది కొద్దిగా గట్టి వచ్చిన తర్వాత మీకు సాల్ట్ కావాలంటే టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ అట్లే అలాగే కూడా తాగొచ్చు, కాకపోతే సాల్ట్ వేసుకుంటే కొద్దిగా టేస్ట్ వస్తుంది. దాంతోపాటు మీకు అలవాటు లేదు స్టార్టింగ్, అలాంటప్పుడు మీరు కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇది ఇంటిల్లపాది చిన్నపిల్లలతో సహా అందరూ తాగొచ్చు. చాలా ఆరోగ్యానికి మంచిది ఇది. చూడండి, ఫైనల్గా ఇలా ఇలా వచ్చిందంటే మీరు స్టవ్ ఆఫ్ చేసి దించుకునేయచ్చు. వేడివేడిగా మీకు రాగి మాల్ట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thank you.